బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు అనేది మనం అనేది ఏటికి అనేది రావడం అనేది జరిగిందండి. కావున ఈరోజు అనేది ఏటి దగ్గర అనేది వీడియో తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి చూడండి, ఈ ఏరుని అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఇదంతా సుమారు రెల్లుగడ్డేనండి. రెల్లుగడ్డ అనేది రెల్లుగడ్డ అనేది చూపించాలని చెప్పేసి మనం లైవ్ అనేది అండ్ వీడియో అనేది తీయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఏట్లోకి అనేది వెళ్తామండి. అది కూడా వీడియో అనేది చూపించాలని చెప్పేసి ఈరోజు అనేది మనం వీడియోని అనేది తీసుకోవాలని చెప్పేసి మనం ఈరోజు అనేది వీడియో అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. చల్లవేళలో అనేది నడుచుకుంటూ కూల్గా ఉందండి. కూల్గా ఉండడం చేత అనేది మనం అనేది వీడియో అనేది తీసుకోవాలని చెప్పేసి మనం అనేది వీడియో అనేది తీయడం అనేది జరిగిందండి. వెదర్ అయితే చాలా వెదర్ అయితే మాత్రం మామూలుగా లేదండి, బ్యూటిఫుల్గా అనేది ఉందండి. కావున మనం ఈరోజు అనేది వీడియో అనేది తీసుకోవాలని చెప్పేసి ఏట్లో అనేది వీడియో తీయాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది వీడియో అనేది తీయాలని చెప్పేసి మనం ఈరోజు అనేది రావడం అనేది జరిగిందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఒక్క కంటెంట్ అనేది మనం క్లియర్గా అనేది చూపించుకుంటున్నామండి. కావున ఈరోజు అనేది మనం ఏటికి అనేది రావడం అనేది జరిగిందండి. ఆ యొక్క ఏటి వాటర్ అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది వీడియోని అనేది తీయడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి వీడియోని అనేది స్కిప్ చేయకండి. వీడియోని అనేది స్కిప్ చేస్తే మీకు వీడియో అనేది అర్థం కాదు. కాకపోతే ఈరోజు అనేది మా యొక్క ఏరుని అనేది చూపించాలని చెప్పేసి మనం వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు ఏరుని కూడా అనేది ఇప్పుడు ఇక్కడ నుంచి అనేది ఏట్లో దిగుతామండి. ఆ వీడియోని అనేది కూడా మనం అనేది అవతల ఒడ్డుకి వెళ్ళే వరకు అనేది మనం వీడియోని అనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేసుకుంటామండి. కావున మీరు దయచేసి ఈ వీడియోని అనేది స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈరోజు అనేది ఏట్లో అనేది వీడియో అనేది తీసుకోవాలని చెప్పేసి మనం అనేది వీడియోని అనేది తీయడం అనేది జరిగిందండి. ఎందుకంటే ఇంత లెంతీ వీడియో అనేది ఇంతవరకు అనేది మా ఛానల్లో అనేది తీయలేదండి. కాకపోతే ఈరోజు అనేది మనం లెంతీ వీడియో తీసుకోవాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది యొక్క వీడియోని అనేది తీయాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది వీడియోని అనేది స్టార్ట్ చేసామండి. నేచర్ అయితే మాత్రం హైలైట్గా ఉందండి. ఆ నేచర్ని కూడా అనేది మనం చూపించడం అనేది జరుగుతుందండి. ఇది ఒడిశా రాష్ట్రం నుంచి మనకి ఒడిశా రాష్ట్రం నుంచి మనకి వైజాగ్ బీచ్ అనేది ఈ యొక్క వాటర్ అనేది కలుస్తుందండి. కావున మనం అనేది ఈరోజు అనేది మన యొక్క వాటర్ అనేది చూపించాలని చెప్పేసి, ఏరుని అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది వీడియో అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. ఇంతవరకు అనేది ఇంతవరకు ఏరు అనేది మేము అనేది చూపించలేదండి. కాకపోతే ఈరోజు అనేది ఏరుని అనేది చూపించాలని చెప్పేసి మనం వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కదండి, ఏరుని అనేది మీకు క్లియర్గా అనేది చూపిస్తున్నానండి. స్క్రీన్ మీద ఏదండి, స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాను. స్క్రీన్ చూడండి ఎలా ఉందంటే నేచర్ కూడా హైలైట్గా ఉందండి. నేచర్ని కూడా అనేది మనం చూపిస్తున్నామండి. క్లియర్గా అనేది బ్యూటిఫుల్గా అనేది మామూలుగా లేదండి. నేచర్ అనేది కూడా బ్యూటిఫుల్గా అనేది ఉందండి. కావున మనం అనేది ఈరోజు ఈ వీడియో అనేది ఫుల్గా అనేది ఏరు దాటిన వరకు అనేది వీడియో అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇలా ఏట్లో అనేది వీడియో అనేది తీయలేదు. కాకపోతే ఇప్పుడు అనేది మనం వీడియోని అనేది తీయాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది తీయడం అనేది జరుగుతుందండి. ఆల్రెడీ మనం ఏట్లో అనేది దిగిపోవడం అనేది జరిగిందండి. వా బాగుందండి. ఈ ఏరుని అనేది కూడా మనం స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. లేదంటే ఈ ఏరుని అనేది కూడా మనం లైవ్లో అనేది చూపించుకోవాలని చెప్పేసి మనం అనేది లేదంటే మనం ఏటిని అనేది దాటుతున్నామండి. కావున ఇది ఏంటంటే ఎక్కువగా మాలాంటి ఫార్మర్స్కి అనేది పనికొస్తాయండి. ఎందుకంటే ఈ యొక్క వాటర్తో అనేది మేము ఎక్కువగా అనేది వరి, జొన్న, పత్తి పత్తి నెక్స్ట్ ఏంటంటే అన్ని రకాల పంటలు అనేది పండించుకుంటామండి. కావున మనం అనేది ఈరోజు అనేది ఈ యొక్క ఏరు గురించి అనేది తీయడం అనేది జరుగుతుందండి. చాలా రోజులు అయ్యింది. కాకపోతే ఈరోజు అనేది ఏటికనేది రావడం అనేది జరిగింది. కాకపోతే ఈ యొక్క వీడియోని అనేది మనం చూపించుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే నేచర్ని కూడా చూడండి, నేచర్ అయితే మాత్రం మామూలుగా లేదండి, బ్యూటిఫుల్గా ఉంది, అమేజింగ్ ఉందండి, మామూలుగా లేదు. ఆ యొక్క నేచర్ని అనేది ఆస్వాదించండి. స్క్రీన్ మీద అనేది చూపించడం.
బ్యూటిఫుల్గా అనేది ఉందండి. అది చూడండి, ఈ ఏరులో ఈ ఏటిని అనేది దాటం అనేది జరుగుతుందండి. ఆ వీడియోలో అనేది చూపించుకోవడం అనేది జరుగుతుందండి. వావ్ అండి, లొకేషన్ అయితే మాత్రం వెదర్ అయితే మామూలుగా లేదండి, చాలా కూల్గా అనేది ఉందండి. కావున పక్షులు కూడా అనేది ఎగురుకుంటూ అంటూ వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. కావున మనం అనేది ఈరోజు అనేది మన యొక్క ఏరుని అనేది చూపించాలని చెప్పేసి మనం వీడియో అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. కాకపోతే ఇలా ఏట్లో ఎంజాయ్ చేస్తూ మీకు కాన్సెప్ట్ అనేది చెప్పడం కూడా నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడు కూడా ఇలా వీడియో వస్తుంది అనేసి నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఇదండి మనం అనేది ఆల్రెడీ ఈ ఈ వీడియో తీసుకోవాలని చెప్పేసి మనం అనేది వావండి. ఇలా ఏట్లో ఏంటంటే వీడియో చెప్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ అనేది ఉందండి. ఎందుకంటే ఇలా ఏట్లో అనేది ఎప్పుడు కూడా అనేది ఇలా వీడియో తీసుకోవాలనేసి మనకి ఐడియా రాలేదండి. కాకపోతే ఈరోజు అనేది వీడియో తీసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి మనం అనేది ఈరోజు ఈ యొక్క ఏరు వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇలాగ వీడియో అనేది ఏట్లో తీసుకుంటాం అనుకోలేదు. కాకపోతే ఈరోజు అనేది వీడియో తీసుకోవాలని చెప్పేసి మనం అనేది ఈ యొక్క వీడియోని అనేది తీయడం అనేది జరుగుతుందండి. వెదర్ అయితే మాత్రం చూడండి, వెదర్ అయితే మాత్రం కొండలు అయితే మాత్రం చూడండి, కొండల్ని ఎలా మూసేస్తుంది అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుందండి. ఆ యొక్క కొండలు అనేది చూడండి, ఆ మేఘాలు అనేది ఎలా మూసుకుపోతుందో అనేది, మంచు ఎలా పడుతుంది అనేది కూడా స్క్రీన్ మీద అనేది మీకు మేమనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే బ్యూటిఫుల్గా అనేది ఆ యొక్క కొండ అనేది ఎలా ఉందనేది కూడా మనం వీడియోలో అనేది చూపించుకుంటున్నామండి. ఎందుకంటే ఇలా నేను చేసే ప్రతి ఒక్క కంటెంట్ అనేది ట్రూత్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఉన్నది ఉన్నట్టుగా అనేది మనం వీడియోస్లో అనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. కావున మేమేంటంటే ఫ్రీగా అనేది కూడా ప్రమోషన్ అనేది కూడా చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మన యొక్క వీడియోస్ అనేది ఫ్రీగా అనేది ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రీగా అనేది దేనికంటే మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. అందులో మంచిగా కామెంట్ చేస్తే కంపల్సరీ అనేది వాళ్ళకి సెలెక్ట్ చేసి మనం అనేది ఫ్రీగా అనేది చేయడం అనేది జరుగుతుందండి. ఫ్రీగా అంటే ఏం లేదండి, మీ యొక్క వీడియోస్ అనేది నచ్చితే కంపల్సరీ అనేది నాలో అంటే నా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ మీ దగ్గరికి అనేది రావడం అనేది జరుగుతుందండి. మీ యొక్క కంటెంట్ అయితే నచ్చితే కంపల్సరీ అనేది ఉండడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేసుకుంటారని కోరడం అనేది జరుగుతుందండి. కాకపోతే నేచర్ కూడా చూడండి, నేచర్ అనేది కూడా మనం అనేది యొక్క వీడియోలు అనేది తెలుపుకోవడం అనేది జరుగుతుందండి. ఇది ఏంటంటే ఆంధ్ర, ఇది ఒడిశా రాష్ట్రం నుంచి అనేది రావడం అనేది జరుగుతుందండి. ఒడిశా అంటే మనం ఇప్పుడు రాయగడ ఉంది కదండి, రాయగడ నుంచి అనేది ఈ యొక్క ఏరు అనేది రావడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మా వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా అనేది చూస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఇది ఎక్కువగా అనేది మా యొక్క రైతులను అనేది ఈ యొక్క వాటర్ అనేది పంటలకు అనేది ఎక్కువ ఎక్కువ శాతం అనేది యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనం ఏంటంటే దీని నుంచి అనేది ఇంజిన్ అనేది పెట్టుకుంటామండి. ఈ ఇంజిన్ అనేది ఇంజిన్తో అనేది ఒక పంటలు అనేది పండించుకోవడం అనేది జరుగుతుందండి. కాకపోతే నేను ఒక వీడియో అనేది తీయడం అనేది జరిగిందండి. ఆ వీడియోలో ఏంటంటే మన యొక్క గడ్డను అనేది చూపించానండి. ఆ గడ్డలో అనేది పూని వేసుకొని మనం వాటర్ని అనేది ఎలా తోడుకుంటామనేది వీడియోలో అనేది చూపించానండి. కావున మీరు దయచేసి ఆ యొక్క వీడియోని అనేది చూస్తారని కోరటం అనేది జరుగుతుందండి. ఓకే అండి, ఇదండి ఆల్రెడీ మనం ఒడ్డుకు అనేది రావడం అనేది జరిగిందండి. ఈ యొక్క పువ్వుల్ని చూడండి, స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుంది కదండి. ఈ పువ్వులు అనేది కూడా చూడండి, ఇది ప్రతిరోజు అనేది ఈ యొక్క పువ్వులు అనేది ఏటంటే రావడం అనేది జరుగుతుందండి. కావున ఈ యొక్క పువ్వులు అనేది కూడా మనం చూపించడం అనేది జరుగుతుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఓకే, బాయ్.